ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు అనమాట. ఈ యొక్క షాప్ నెంబర్ వచ్చేసి థర్టీన్, స్టూడెంట్స్ ఫైర్ వర్క్స్. ఇది వచ్చేసి మేము అందరం ఎస్ఆర్ అండ్ బీజీఎన్ఆర్ ఓల్డ్ స్టూడెంట్స్ అందరం కలిసి ఈ షాప్ని పెట్టడం జరిగిందనమాట. ఈ షాప్ యొక్క ప్రత్యేకత ఏంటంటే టూ థౌజండ్ ఇక్కడ ఫైర్ వర్క్స్ కొన్న వాళ్ళకి ఒక వోచర్ అనేది రాస్తాము. ఆ వోచర్లో ఏంటంటే ఆ, అన్ని ఒక బాక్స్లో కలెక్ట్ చేసి కూపన్ చేస్తే ఆ లక్కీ డ్రా ఇస్తాము. లక్కీ డ్రా ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి thirty two inches smart T V అనేది గిఫ్ట్గా ఇస్తాము. అదే కాకుండా ఈ యొక్క షాప్ షాప్లో ఓల్డ్ ఎస్ఆర్ అండ్ బీజీఎన్ఆర్ స్టూడెంట్స్ అందరం కలిసి పెట్టడం ద్వారా ఎస్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం అనమాట. ఎవరికంటే మన ఎస్ఆర్ అండ్ బీజీఎన్ఆర్ కాలేజ్లో ఉన్న స్టూడెంట్స్ ఎవరికైనా సరే కొంచెం ఎక్కువ డిస్కౌంట్ ఇవ్వడానికి ఉన్- ప్రాధాన్యత ఇస్తున్నాము. మామూలుగా అందరూ వచ్చే వాళ్ళకి ఆ, మాత్రం ఒక ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క మా యొక్క స్టూడెంట్స్ ఏంటంటే కొంచెం ఆ, ఏదైనా కొంచెం ఎదగాలన్న ఉద్దేశంతో ఇలాంటివన్నీ మేము ప్రమోట్ చేస్తున్నాము. తర్వాత ఆ, అందరూ అందరూ ఇచ్చేసి మా యొక్క స్టూడెంట్స్ ఆఫర్ని, డిస్కౌంట్స్ని మీరు ఆ, వినియోగించుకోవాలని కోరుతున్నాము.